శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగ రోజున పాటించవలసిన నియమాలు, అలాగే సంక్రాంతి పండుగ విశిష్టత గురించి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. జనవరి 13వ తేదీన భోగి పండుగ, జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పండుగ, అలాగే 15వ తేదీన కనుమ పండుగ. ఈ పండుగను 3 రోజులు జరుపుకుంటారు. సాధారణంగా సంక్రాంతి పండుగ కీడు పండుగ అంటారు. కాబట్టి మన ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. మొదటి రోజు భోగి పండుగ నాడు భోగి మంటలు వెలిగిస్తారు. అలాగే చలి పారద్రోలడానికే కాకుండా కొత్త వాటితో నూతన జీవితాన్ని మొదలు పెట్టడానికి గుర్తుగా ఇంట్లో ఉన్న పాత సామాన్లు వేసి మంటల్లో వెలిగిస్తారు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా అభ్యంగన స్నానం చేయాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటలు వేయడం ద్వారా మహాయజ్ఞం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఇంట్లో ఉన్న పనికిరాని పాత వస్తువులన్నీ కూడా భోగి మంటల్లో వేసేయాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. భోగి పండుగ రోజున చిన్నారుల తలపైన భోగి పండ్లను పోస్తారు. భోగి పళ్ళను చిన్నారుల తలపై పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి దోషాలు లేకుండా ఉంటాయి. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. కాబట్టి తలపైన భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో భోగి పండ్లు పోయడం, ముత్తైదువులను పిలిచి పేరంటం చేస్తారు. అలాగే చిన్నపిల్లలు బొమ్మల కొలువును కూడా ఏర్పాటు చేస్తారు. చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోయడం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా నువ్వులు మరియు బెల్లం తినాలి. అలాగే భోగి రోజున నువ్వులను దానం చేస్తే ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతిపూలను పెట్టాలి. భోగి తర్వాత రోజున సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి. సంక్రాంతి రోజున తప్పకుండా సూర్యదేవునికి నమస్కరించి ఆర్ఘ్యం సమర్పించాలి.
సంక్రాంతి పండుగ రోజున శివాభిషేకం చేయడం మంచిది. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివునికి అభిషేకం చేయలేని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం మంచిది. సంక్రాంతి పండుగ రోజున ప్రతి ఊరు కూడా కలకలలాడుతుంది. కొత్త అల్లుళ్లతో, కోడి పందాలతో, పిండి వంటలతో ఎంతో సంతోషంగా మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ రోజున కొంతమంది తమ పూర్వీకుల ఆత్మశాంతి కలగాలని వారి యొక్క సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. కొన్ని పురాణాల ప్రకారం మకర సంక్రాంతి నాడు భగీరథుడు తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకువచ్చాడని నమ్ముతారు. పూర్వీకులకు తర్పణాలు సమర్పించడానికి భగీరథ మహర్షి గంగను భూమిపైకి ఆహ్వానిస్తారు. అందుకు ఒప్పుకున్న గంగమ్మ తల్లి భూమిపైకి వచ్చిందని, అందుకనే ఈ సంక్రాంతి పండుగను జరుపుతారని అంటారు. సంక్రాంతి పండుగ తర్వాత రోజు కనుమ పండుగను జరుపుకుంటారు. దీనిని పశువుల పండుగ అని కూడా అంటారు. కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే కనుమ పండుగ రోజున ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గులు వేయాలి. కనుమ పండుగ రోజున గోవులను పూజించటము, పశువులకు ఆహారాన్ని అందించడము, పక్షులకు బియ్యం వేయడం వలన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కనుమ పండుగ రోజున ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.